రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా రెండు మందార పువ్వులతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఆదివారం పూట చక్కగా మందార పువ్వులతో ఈ పనిని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మందార పువ్వులు చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి మందార పువ్వులు చాలా చక్కగా పనిచేస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఆదివారం పూట ఈ మందార పువ్వుల పరిహారం చేసుకోవటం వల్ల మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. అలానే కాకుండా మనం పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటే మన కోరికలు తీరుతాయి, మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కావున ఈ మందార పువ్వుల పనిని తప్పకుండా చెయ్యండి. మనకు మందార చెట్టు ఎంత అంటే శక్తివంతమైనదో ఆ పువ్వులు కూడా అంతే శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మందార పువ్వులతో మనం పూజ చేస్తూ ఉంటాం. అలానే కాకుండా మందార చెట్టుని చక్కగా ఏంటంటే పరిహారంగా వాడుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఆదివారం పూట ముఖ్యంగా ఈ మందార పువ్వుల పనిని చేయటం వల్ల, ఈ మందార పూల పరిహారం చేసుకోవటం వల్ల ఖచ్చితంగా మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, ఆ సమస్యల నుంచి మనం బయటికి రావడానికి చక్కగా ఉంటుంది. ఆదివారం రోజు ఏంటంటే గనక సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. ఆదివారం అంటే సూర్యదేవుడికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. మన జీవితంలో ఎప్పుడూ కూడండి కొన్ని రకాల బాధలు ఉంటూనే ఉంటాయి. అవేంటంటే గనక సూర్యభగవానుడి అనుగ్రహం లేకపోవటం వల్ల ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మానవ జీవితంలో ప్రశాంతత లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక పదకొండు లేదా ఏడు ఆదివారాలు సూర్య నమస్కారాలు చేస్తే ఆ బాధలు తొలగిపోతాయి అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఆదివారం పూట చక్కగా ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే ఆదివారం సూర్య భగవానుడికి ఒక నమస్కారం చేయటం, అలానే వచ్చేసి ఏంటంటే ఓం సూర్యాయ నమః, లేదంటే ఓం ఆదిత్యాయ నమః, లేదంటే ఓం భాస్కరాయ నమః, ఇలా మనం నమస్కారం చేసేటప్పుడు ఈ మూడు నామాల్లో ఒక నామాన్ని ఖచ్చితంగా, అంటే ఇవి చిన్న మంత్రాలండి, వీటిని పఠించుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. సూర్య నమస్కారం చేయటం వల్ల మానవ శరీరంలో తెలియని ఒక ఉత్తేజం నింపుకొస్తుంది. అలానే కాకుండా ప్రతి నిత్యం చెయ్యని వారు కనీసం ఆదివారమైనా సరే తప్పకుండా సూర్య నమస్కారం చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఒక చెంబులో నీటిని తీసుకోండి. తీసేసుకొని అందులో ఒక మందార పుష్పాన్ని వెయ్యండి. వేసిన తర్వాత ఆ నీటిని మీ సంకల్పం చెప్పుకుంటూ, లేదంటే మీ కోరిక కోరుకుంటూ ఖచ్చితంగా ఏంటంటే ఆ నీళ్లను సూర్యనారాయణ స్వామికి ఆజ్ఞం ఇవ్వండి. ఇలా కనుక ఇస్తే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు ఏదైతే పెద్ద సమస్యతో బాధపడుతున్నారో, అలానే కాకుండా మానసిక ప్రశాంతత లేక ఇబ్బంది పడుతున్నారో, అలా మీకేంటంటే కనుక ఆ మానసిక ప్రశాంతత కూడా దొరుకుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో అంటే మీ యొక్క పర్సనల్ లైఫ్లో అండి చాలా బాధపడిపోతున్నారు. ఏ సమస్య అంటే ఒక సమస్య, అది ఏ పెద్ద సమస్య కావచ్చు, వివాహానికి తీసుకుని కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఇలా వృత్తి వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఇబ్బంది పడిపోతున్నారనుకోండి. అలాంటి వాళ్ళు ఆదివారం పూట ఖచ్చితంగా ఏంటంటే చెంబడి నీటిని తీసుకుని అందులో ఒక ఎర్రటి మందార పుష్పాన్ని వేసేసి ఆ నీళ్లు కనుక సూర్యనారాయణ స్వామికి సమర్పిస్తే తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా మందార పువ్వులు వేసేసి ఆ నీటిని సూర్య భగవానుడికి సమర్పించండి. ఇలా సమర్పించేటప్పుడు మన మనసులో మన యొక్క సంకల్పం గట్టిదై ఉండాలి. సంకల్పం చెప్పుకుంటూ నీటిని సమర్పించాలి. ఆ తర్వాత నమస్కారం చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మన సమస్య తీరటానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారం మనకు పరిహార శాస్త్రంలో కూడా ఉందన్నమాట. ఇలా నీళ్ళల్లో కొన్ని రకాల వస్తువులను వేసి నీటిని సమర్పించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇలానే కాకుండా ఏంటంటే కనుక చాలామంది కూడా ఆదివారం ఎర్రటి దుస్తువులని అంటే ఉదయం సూర్యభగవానునికి నమస్కారం చేయడం, నీళ్లను ఆగ్యం ఇచ్చేటప్పుడు ఎర్రటి బట్టల్ని అంటే ఎర్రటి దుస్తువులని ధరించి కూడా ఇలా సూర్య నమస్కారాలు చేయడం, అలానే కాకుండా ఏంటంటే సూర్య భగవానునికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం, నీళ్లను అర్పించటం, ఇలా ఒక్కొక్క రకంగా అంటూ ఉంటారు కదా, అలా సమర్పిస్తూ ఉంటారనమాట. అలా కూడా ఏంటంటే మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇప్పుడు మనము మన యొక్క సమస్యని తీర్చేసుకునే పరిహారం అనమాట. అంటే మనం ముందు చెప్పినవి ఏంటంటే కనుక మన పర్సనల్ లైఫ్లో ఏదైనా సమస్యతో మనం ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతాం, అలానే కాకుండా చాలా వరకు కూడా మనకి ఇబ్బంది కలుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి సమస్యని మనం తీర్చేసుకోవటానికి ఈ నీళ్లు మనకు పనిచేస్తే ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఏంటంటే కనుక మన మానవ జీవితంలో ఎక్కువగా మనం ఏంటంటే కనుక ప్రశాంతత లేకపోవటం, అలానే కాకుండా చాలా వరకు కూడా నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఎప్పుడు చూసినా కానీ ఏదో రకంగా ఇబ్బంది అనేది రావటం, ఎంత మంచి పని చేసినా సరే అది చెడిపోతూనే ఉంటుంది. మన చేతుల ద్వారా మనం ఏది మొదలు పెట్టినా సరే ఆ పని అసలు అవ్వనే అవ్వదు. అసలు ఎందుకు కాదో కూడా మనకు కొన్ని సిచ్యువేషన్స్లో అర్థం కాదు కదా. మేము మంచి చేయాలనుకుంటే ఎప్పుడు కూడా చెడే జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుందని చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇలా ఉంటాయండి, అంటే చాలా వరకు కూడా వారికి వారే తిట్టుకుంటారు, మాది దరిద్ర జాతకం, మాది దరిద్ర తలరాత అనుకుంటూ ఉంటారు కదా. అలా ఎప్పుడు కూడా అనుకోకండి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. అలా దానివల్ల ఏంటంటే కనుక మీరు చేసే పని కావచ్చు, మీరు మొదలుపెట్టే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు చూసుకోగలుగుతారనమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. రాత్రి పడుకునేటప్పుడు చేసుకోవాల్సిన పరిహారం, దీనికి రెండు మందార పువ్వులు కావాలి. గుర్తుపెట్టుకొని ఆదివారం పూట మందార చెట్టు దగ్గరికి వెళ్తే మందార చెట్టుని తాకి నమస్కారం చేసుకుని ఆ తర్వాత పువ్వులను స్వీకరించండి. ఎందుకంటే చెట్టు అనుగ్రహం లేనిది మందార పువ్వులని మనం స్వీకరిస్తే ఆ చెట్టు అంటే పరిహారానికి పనిచేయదనమాట. అంటే ఆ మందార పూలు ఉంటాయి కదా, అవి మనకు పరిహారానికి పనిచేయవన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే పచ్చని వృక్షాలపై, అంటే ఇప్పుడు పచ్చని మొక్కలు ఉంటాయి కదండి, వాటిపై మనం చెయ్యి వేసేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే నలుగురు వినేలాగా కాదు, మనకు మనమే మన మనసులో చెప్పుకుంటే ఖచ్చితంగా అది చేరుతుందన్నమాట ప్రకృతికి. అంటే ప్రకృతి నుంచే కదా ఈ చెట్లన్నీ ఉంటాయి. అలానే మందార చెట్టు చాలా శక్తివంతమైన చెట్టు అండి. చాలా వరకు కూడా ఏంటంటే అంటే శాస్త్రాల పరంగా ఈ చెట్టుకు కావచ్చు, ఆ చెట్టు ఆకులకు కావచ్చు, పూలకు కావచ్చు చాలా ప్రాధాన్యత ఇస్తారు. శాస్త్రాల్లోనే మందార చెట్టు గురించి చక్కగా వివరించారనమాట. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో, ఏ ఇంట్లో అయితే మందార పువ్వులు చక్కగా గుబురుగా పూస్తూ ఉంటాయో, ముద్ద అంటే ముద్ద మందార అలాగంటాం కదా, ఆ పువ్వులు పూచే ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుందని కూడా చెబుతూ ఉంటారనమాట. ఆ పువ్వులతో రకరకాల పరిహారాలు, అలానే కాకుండా రకరకాల పనులు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మందార చెట్టు ఉన్న దగ్గర ఏంటంటే దేవుళ్ళు తిరుగుతూ ఉంటారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆదివారం పూట మీరు చక్కగా వెళితే ఆ చెట్టుని తాకి నమస్కారం చేసుకుని అనంతరం ఏంటంటే రెండు పుష్పాలను తీసుకోండి. రెండు అయితే సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా రెండు పూలను తీసేసుకుని మీ ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి మీరు పడుకునేటప్పుడు చేసుకోవాల్సిన పరిహారం అనమాట. ఇలా మందార పూలను తీసుకొచ్చుకున్న తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా మీ పనుల మీ ద్వారా ఏదైనా పని చేస్తే అది చెడిపోతుంది, పాడైపోతుంది, జరగటం లేదు, ఇబ్బంది వస్తుంది, ఈ పని వల్ల మేము చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, బాధపడిపోతున్నాం, కానీ ఈ పని మాకు కావాలి, మా లైఫ్లో ఈ పని చాలా ఇంపార్టెంట్, ఇలా మేము మనం భావించుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పని పనిచేస్తుంది అనమాట. ఏం చేయండి అంటే కనుక రండి, రాత్రి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు గాజు అంటే గ్లాస్ కావచ్చు, గాజు పాత్ర కావచ్చు, గాజుది మాత్రమే వాడండి. గాజు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడుని తీసేసుకునే శక్తి, కొంచెం లాగేసుకునే శక్తి ఉంటుందన్నమాట. గాజుది తీసుకుంటే మనకు తప్పకుండా ఫలితం వస్తుంది. అలానే ఇంకా ఈ మందార పువ్వులు చాలా శక్తివంతమైనవి. ఆదివారానికి సరి సమానమైన పరిహారం ఏదైనా ఉందంటే కనుక ఈ మందార పూల పరిహారం అని చెప్పొచ్చు. ఎరుపు రంగులో ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే అగ్గిదేవుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం కదండి, అదండి సూర్యనారాయణ స్వామికి అంటే ఎరుపు రంగులో ఉండే పుష్పాలంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఈ పుష్పాలతో ఆదివారం పూట పరిహారం చేస్తున్నాం కావున మనకు తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలా రెండు మందార పువ్వులను తీసుకుని ఆ గాజు పాత్రలో కానీ, అంటే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదండి, బౌల్స్ అంటాం కదా, అవి చిన్న చిన్నవి తీసుకోండి. లేదంటే పెద్ద సైజులో గాజు గ్లాస్ ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. అలా తీసేసుకొని అందులో సగభాగానికి నీళ్లు పోసుకోండి, నిండుగా పోసుకోకూడదనమాట. ఇలా పోసేసుకున్న తర్వాత ఈ రెండు మందార పూలు ఉన్నాయి కదా, ఈ రెండు మందార పూలను ఏంటంటే కనుక చక్కగా కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే మనకు ఇప్పుడు ఏదైనా సరేనండి, మనం వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, ఆ వ్యాపారంలో పెద్ద మొత్తం కూడా లాభం రావాలి, ఆ పని జరిగితేనే మాకు ఈ లాభం వస్తుంది, ఇలా మనం భావించుకున్నాం కదా, మనకు తెలిసి ఉంటుంది ఏ పను. ఆ పని మీరు ఏంటంటే కనుక ఒకసారి మళ్ళీ చెప్పేసుకొని రెండు మందార పూలు ఏంటంటే కనుక ఆ గాజు గ్లాసు నీటిలో కానీ, లేదంటే నార్మల్గా మనం తీసుకున్న గాజు బౌల్ ఉంది కదా, ఆ బౌల్ నీళ్ళల్లో కానీ వేసుకోండి. ఈ రెండు మందార పూలు వేయాలి. ఒకదానితో ఎప్పుడు పరిహారం చేయకూడదు కాబట్టి రెండింటితో పరిహారం చేయాలి. కావున మనం ఈ రెండు పూలను వేసేసుకొని చక్కగా మనం పడుకునే దగ్గర పెట్టుకుని పడుకోవాలి. గుర్తు పెట్టుకోండి, వీటిపై మూత పెట్టడాలు అలానే కాకుండా బరువు పెట్టుకోకూడదు, నార్మల్గా వదిలేయాలి. అలా వదిలేస్తే ఏంటంటే కనుక మనం పని జరగటం లేదంటే కనుక మనకు దరిద్రమో అయి ఉండాలి, లేదంటే ఏదైనా చెడయ్యే ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఆ పని జరగదు. కాబట్టి ఈ రెండిట్లలో మీ దగ్గర ఏదైతే ఉంటుందో, ఏదైతే మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెడుతుందో
ఇబ్బంది పెడుతుందో ఆ ఇబ్బంది అంతా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కేవలం ఏంటంటే కనుక పని జరగకుండా ఏదైతే ఆటంకం అడ్డంకం అంటే వస్తూ ఉంటుందో దాన్ని తొలగించడానికి, అలానే కాకుండా మీరు చేసే మీ చేతుల ద్వారా ముఖ్యంగా కావచ్చు, లేదంటే మీరు ప్రారంభించే పని కావచ్చు, తప్పకుండా విజయం అనేది సాధిస్తారనమాట. అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా నీళ్ళల్లో రెండు మందార పువ్వులు వేయటం వల్ల ఏంటంటేనండి ఆ నీళ్లు శక్తివంతంగా మారుతాయి. అలానే కాకుండా ఆ శక్తినంతా కూడా ఆ నీళ్లు ఏంటంటే కనుక మన చెడుని లాగేసుకుంటాయి. ఈ పూలు కూడా ఏంటంటే చక్కగా రాత్రంతా కూడా పనిచేసి మనకు ఉండే ఇబ్బందిని తొలగించి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆదివారం పూట చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, ఆ నీళ్లు కింద పడకుండా, అలానే కాకుండా ఆ నీళ్లకు అంటే మనం చేయి తగిలినప్పుడు, పడుకున్నప్పుడు, ఇంకా ఎలానో అంటే బై మిస్టేక్లో ఎలాగో కింద పడిపోతుంటాయి కదా, అలా పడకుండా చూసుకోండి. అలానే ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి బయట పోసేయండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ నీళ్ళు ఏంటంటే ఇంట్లో పోసుకోకండి, బయట మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకు ఆ నీళ్లను పోయండి. కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం అస్సలు పోయకండి. మళ్ళీ ఆ పూలు ఏంటంటే కనుక కొంచెం తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఎంతలా ఫలితం వస్తుందంటే మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇది ఏంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారము, అత్యంత ప్రాచీనమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి దీన్ని కనుక మనం ఆచరించుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితాలు అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పూలకు అత్యంత శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఆదివారం పూట చేయటం వల్ల అయితే మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆదివారం పూట ఈ పరిహారంతో మన సుడి తిరిగిపోయి మనకు ఇబ్బంది అనేది ఉండదు. చాలా వరకు కూడా మంచి శుభ ఫలితం కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఆదివారం రోజు రాత్రి పడుకునేటప్పుడే చెయ్యండి. ఇంకా మేము పడుకుంటాం, మా పనులు అయిపోయాయి అన్నప్పుడు మాత్రమే చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. కేవలం మీకు ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఆ పనికి సంబంధించి ఏదైనా ఒక వార్త వింటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ పనిని మళ్ళీ తిరిగి మీరు ప్రారంభించేలాగా కూడా అంత స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. ఇదేంటంటే రెండో పరిహారం. ఈ పరిహారం కూడా చాలా చాలా శక్తివంతమైనదనమాట. ఈ రెండు కూడా ఏంటంటే మన జీవితాలను మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. అలా ఇంకా ఇంకొక పరిహారం ఏంటంటే కనుక ఇది కూడా చాలా శక్తివంతమైనది. ఇది మందార చెట్టు దగ్గర చేయాల్సిన పరిహారం అనమాట. మనం ఏం చేయాలంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు దగ్గరికి మనం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకొని మనం ఒక చెంబడి నీటిని తీసుకెళ్ళాలన్నమాట. ఆదివారం పూట మనము అంటే ఉదయం పూట ఈ పనిని చేసుకోండి. మనం ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే ఆ రోజంతా కూడా మనకు మంచి జరుగుతుంది. మందార చెట్టు చాలా వరకు కూడా దై అంటే దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టుకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. మందార చెట్టు చెడుని గ్రహించుకుంటుంది, మంచిని తీసే అంటే తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మందార పువ్వులు ఏంటంటే కనుక దేవుడికి అంకితం చేయబడతాయి. మందార పువ్వులు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ మందార పువ్వులు మనం ఏంటంటేనండి ఆదివారం పూట మన ఇంట్లో అంటే మన ఇష్టదైవం, ఎందుకంటే మనకి ఇప్పుడు శ్రావణ అంటే ఆదివారం, అలానే కాకుండా రేపు భాను సప్తమి కూడా ఉంది కదా. ఈ రోజున ఏంటంటే కనుక రెండు మందార పువ్వులను తెచ్చి మీ కోరిక చెప్పుకొని ఆ పువ్వులను ఏంటంటే కనుక చక్కగా భగవంతుడికి సమర్పించండి. ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు. అలానే కాకుండా కులదేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్ళకి రెండు మందార పువ్వులను సమర్పించేటప్పుడు తప్పనిసరిగా మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. ఇలా ఏంటంటే కనుక చెట్టుకు నీటిని సమర్పించి ఆ పువ్వులను తెచ్చుకోవటం వల్ల ఆ చెట్టు మనని అనుగ్రహిస్తుంది. ఆ చెట్టు మనని దీవించి మన యొక్క సమస్య ఏదైతే ఉంటుందో, మన కోరిక ఏదైతే ఉంటుందో
దాన్ని తీసేస్తుందన్నమాట. అలా తీసేసినప్పుడు మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఒకటే కోరిక కోరుకోవాలి. ఆ కోరిక అనేది తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. కావాలంటే ప్రయత్నించండి, మంచి ఫలితం వస్తుంది. మీ ఇష్ట దైవానికి మీ ఇంట్లో కులదేవత, గ్రామదేవత ఇలా ఎవరైనా సరే ఆదివారం పూట ఆ పుష్పాలను అంటే దీపం పెట్టకపోయినా సరే ఈ పుష్పాలను సమర్పిస్తే కోరిక తీరుతుందన్నమాట.